రెండవ రాజుల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇస్రాయేలు రాజైన ఎరోబాము ఏలుబడిలో ఇరవై మూడవ సంవత్సరమందు యోధా రాజైన కుమారుడైన అజర్యా ఏలనారంభించెను అతడు పదనాలుగేండ్లవాడై పదునారేండ్లవాడై ఏలనారంభించి ఎరుషలేమునందు యాభై రెండు సంవత్సరములు రాజుగా ఉండెను అతని తల్లి ఎరుషలేము కాపరస్తురాలైన యొక్కల్య ఇతడు తన తండ్రి అయిన చర్య అంతటి ప్రకారము యుహోవా దృష్టికి నీతిగలవాడే ప్రవర్తించెను ఉన్నత స్థలములను మాత్రము కొట్టివేయలేదు ఉన్నత స్థలముల యందు జనులు ఇంకను బలులు అర్పించుచు ధూపము వేయిచూ ఉండిరి యుహోవా ఈ రాజును మొత్తినందున అతడు మరణముగు వరకు కుష్టి రోగి అయి ప్రత్యేకముగా ఒక నగరిలో నివసించెను కనుక రాజకుమారుడైన యోతాము నగరు మీద అధికారి దేశపు జనులకు న్యాయము తీర్చువాడుగా ఉండెను అజర్యా చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి యోధారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది అజర్య తన పితరులతో కూడా నిద్రించి దావీదుపురములో తన పితరుల సమాధి అందు పాతిపెట్టబడగా అతని కుమారుడైన యోతాము అతనికి మారుగా రాజాయను యోధారాజైన అజర్యా ఏలుబడిలో ముప్పది ఎనిమిదవ సంవత్సరమందు ఎరోబాము కుమారుడైన జకరియా షోమ్రోనులో ఇస్రాయేలు వారిని ఆరు నెలలు ఏరెను ఇతడు ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యురోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు తన పితరులు చేసినట్లుగా తానును యహోవ దృష్టికి చెడుతనము జరిగించను యాభేషు కుమారుడైన షల్లూము అతని మీద కుట్ర చేసి జనులు చూచుచుండగా అతని మీద పడి అతనిని చంపి అతనికి మారుగా రాజాయెను జకర్యా చేసిన కార్యములను గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది నీ కుమారులు నాలుగవ తరం వరకు ఇస్రాయేలు సింహాసనం మీద ఆసీనులై ఉరని యహోవ యహూతో సెలవిచ్చిన మాట చొప్పున ఇది జరిగిను యూధారాజైన ఉజియా ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరమందు యాభేషు కుమారుడైన షల్లూము ఏలనారంభించి షోమ్రోన్లో నెల దినములు ఏలెను గాది కుమారుడైన మెనహేము తెర్సాలో నుండి బయలుదేరి షోమ్రోనుకు వచ్చి షోమ్రోన్లో నుండు యాభేషు కుమారుడైన షల్లూము మీద పడి అతన్ని చంపి అతనికి మారుగా రాజాయెను షల్లూము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన కుట్రను గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది మెనహేము రాగా తిస్పహు పట్టణము వారు తమ గుమ్మములు తీయలేదు కనుక అతడు వారినన్ అతడు వారినందరిని హతము చేసి తెరసాను దాని చేరువ గ్రామములన్నిటిని కొల్లపెట్టి అచ్చట గర్భిణీలందరి గర్భములను చింపెను యోధారాజైన అజర్య ఏలుబడిలో ముప్పది తొమ్మిదవ సంవత్సరం గాది కుమారుడైన మెనహేము ఇస్రాయేలు వారిని ఏలనారంభించి షోమ్రోనులో పది సంవత్సరములు ఏలిను ఇతడును తన దినములన్నీయు ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన ఎరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యహోవా దృష్టికి చెడుతనము జరిగించను అశూరు రాజైన పూలు దేశము మీదకి రాగా మెనహేము తనకు రాజ్యము స్థిరపరుచునట్లుగా పూలు చేత సంధి చేయించుకొనవలనని రెండు వేల మణుగుల వెండి పూలునకు ఇచ్చెను మెనహేము ఇస్రాయేలులో భాగ్యవంతులైన గొప్పవారిలో ప్రతి మనిషి యొద్దను ఎనబదేసి తునుబుల వెండి వసూలు చేసి ఈ ద్రవ్యమును అశూరు కిచ్చెను గనుక అశూరు రాజు దేశమును విడిచి వెళ్లిపోయేను మెనహేము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది మెనహేము తన పితరులతో కూడా నిద్రించి తరువాత అతని కుమారుడైన పెకహ్య అతనికి మారుగా రాజాయను యోధా రాజైన అజరియా ఏలుబడిలో యాభదవ సంవత్సరమందు మెనహేము కుమారుడైన పెకహ్య షోమ్రోనులో ఇస్రాయేలు వారిని ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలెను ఇతడును ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యురోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యహోవ దృష్టికి చెడితనము జరిగించిన ఇతని క్రింద అధిపతియు రెమల్యా కుమారుడైన పెకహు కుట్ర చేసి తన యొద్దనున్న గిలాదిలైన ఏబది మందితోనూ అర్గోబుతోను అరీహేనుతోనూ కలిసికొని షోమ్రోనులోనున్న రాజనగరులోని అంతఃపురముందు అతనిని చంపి పెకహ్్యా కుమారుగా రాజాయను పెకహయా చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దానినంతటిని గూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది యోధారాజైన అజర్యా ఏలుబడిలో యాభది రెండవ సంవత్సరమందు రెమల్యా కుమారుడైన పెకహు షోమ్రోనులో ఇస్రాయేలును ఏలనారంభించి ఇరువది సంవత్సరములు ఏలెను ఇతడును ఇస్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక అనుసరించుచు యహోవా దృష్టికి చెడుతనము జరిగించును ఇస్రాయేలు రాజైన పెకహు దినములలో అషూరు రాజైన తిగ్లాప్తి శ్లేసరు వచ్చి ఏను పట్టణమును అబేల్పేత్మాయక పట్టణమును యానో యహు పట్టణమును కెదేషు పట్టణమును హాసోరు పట్టణమును గిలాదు దేశమును గలిలయ దేశమును నప్తాలి దేశమంతమును పట్టుకొని అచ్చటనున్న వారిని అషూరు దేశమునకు చెరగా తీసుకుని పోయెను అప్పుడు ఏలా కుమారుడైన హోషయ ఇస్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెహహకు మీద కుట్ర చేసి అతని మీద పడి అతని చంపి యూధా రాజైన ఉజ్జియా కుమారుడైన యోతాము ఏలుబడిలో ఇరవైదవ సంవత్సరమున అతనికి మారుగా రాజాయను పెహకు చేసిన ఇతర కార్యములను కూర్చియు అతడు చేసిన దానిని అంతటిని కూర్చి ఇస్రాయేలు రాజుల వృత్తాంతంలో గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఇస్రాయేలు రాజును రెమల్యా కుమారుడైన పెహహు ఏలుబడిలో రెండవ సంవత్సరమున యూధారాజైన ఉజ్జియా కుమారుడకు యోతాము ఏలనారంభించను అతడు ఇరువది ఐదేండ్ల వాడై యరుషలేమునందు రాజై పదునారు సంవత్సరములు ఏలెను అతని తల్లి సాధోకు కుమార్తె అయిన యరూషా ఇతడు యహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఉజియా చర్యను పూర్తిగా అనుసరించెను అయినను ఉన్నత స్థలములను కొట్టివేయకుండెను జనులు ఉన్నత స్థలమందు ఇంకను బలు నర్పించుచు ధూపము వేయుచుండిరి ఇతడు యహోవా మందిరమునుకున్న ఎత్తైన ద్వారమును కట్టించెను యువతాము చేసిన ఇతర కార్యములను గూర్చి అతడు చేసిన దాన్నంతటిని గూర్చి యూధారాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది ఆ దినములలో యహోవా సిరియా రాజైన రెజీనును రెమల్యా కుమారుడైన పేకాహును యూధా దేశం మీదిగి పంపన ఆరంభించెను తన పితరులతో కూడా నిద్రించి తన పితరుడైన దావీదుపురమందు తన పితరుల సమాధిలో పాతిపెట్టబడెను అతని కుమారుడైన ఆహాజు అతనికి మారుగా రాజాయెను ఆమెన్